Hello friends, welcome back to channel. Friends, Andhra state నుంచి మనకైతే కొత్తగా అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఏంటి అంటే బైపీసీ స్ట్రీమ్కి సంబంధించినటువంటి మరొక కౌన్సిలింగ్ అయితే ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఏంటి అంటే సో జిఎన్ఎం నర్సింగ్ ఏదైతే జనరల్ నర్సింగ్ మిడ్వైఫరీ కోర్స్ ఉందో, సో బైపీసీ స్ట్రీమ్ వాళ్ళు ఎవరైనా కానీ మెయిల్ కావచ్చు, ఇదర్ ఫీమేల్ కావచ్చు, సో వీళ్ళకైతే గుడ్ న్యూస్ అనమాట. మనకి ఎట్టకేలకి G N M admissions two thousand twenty five twenty six అకాడమిక్స్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పేసి మనం అయితే భావించవచ్చు అనమాట. ఇప్పటిప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం చాలా మంది. అండ్ వన్ మోర్ థింగ్ ఒకటి ఏంటి అంటే, సో ఎవరైతే ఏపీఎన్సీఈటీ ఎగ్జామ్ రాయలేదో సో వీళ్ళందరికైతే గుడ్ న్యూస్, మీరైతే అప్లికేషన్ అయితే పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే సో నర్సింగ్ చేద్దామని చెప్పేసి కోరిక ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో సో మీరైతే ఈ యొక్క కోర్స్ని కూడా పర్సీవ్ చేయొచ్చు. సో సేమ్ అదేవిధంగా సేమ్గా ఉంటుంది నర్సింగ్ అండ్ జిఎన్ఎం. కానీ ఏంటి అంటే ఆఫ్టర్ ఈ యొక్క గ్రాడ్యుయేషన్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి సో నర్సింగ్ వాళ్ళు వచ్చేసి ఎటువైపు వెళ్తారంటే ఎంఎస్సీ చేయొచ్చు. ఇద్దరు ఎవరైతే వేరే జిఎన్ఎం వాళ్ళు ఉన్నారో వీళ్ళు వచ్చేసి పీవీబీఎస్సీ చేయొచ్చు అనమాట. అంటే పోస్ట్ బీఎస్సీ నర్సింగ్ అయితే చేయొచ్చు అనమాట. మీరు పోస్ట్ బీఎస్సీ నర్సింగ్ చేసిన తర్వాత ఎవరైతే జిఎన్ఎం వాళ్ళు ఉన్నారో వీళ్ళు వీళ్ళు జిఎన్ఎం కంప్లీట్ అయిపోయిన తర్వాత పోస్ట్ బీఎస్సీ నర్సింగ్ చేసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎంఎస్సీ చేయొచ్చు అనమాట. సో అదే బీఎస్సీ వల్ల అయి ఉంటే డైరెక్ట్గా ఎంఎస్సీ చేయొచ్చు.
Hello friends, A P EAMCET two thousand twenty five BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ముఖ్య
దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ ఎస్పీఎస్డబ్ల్యూ. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది. And twenty four hours into seven days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదే విధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra pharmaceutical education and research S C O N and S P R C అనే అటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
ట్వంటీ థౌసండ్ రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి friends.
Okay friends, that's okay. ఇక్కడ మనకి చూసుకున్న చూస్తున్నట్టయితే కనుక నోటిఫికేషన్ చూడండి, nursing education G N M, so general nursing and midwifery training course male and female for the academic year two thousand twenty five twenty six notification calling for online applications for admissions అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ యొక్క అప్డేట్ వచ్చేసి మనకి ఫోర్త్ సెప్టెంబర్ రోజున రావడం జరిగింది. బట్ నాకు కొంచెం టైం కుదరక నేను వీడియో చేయలేదు. బట్ అప్పుడే చూసాను ఈ యొక్క నోటిఫికేషన్. కొంచెం టైం అయితే కుదరక నేను వీడియో తీయలేదు. బట్ ఎట్టకేలకైతే నేను ఆన్ టైంలోనే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను, ఇన్ టైంలోనే. సో కొంచెం అయితే చూసుకోండి. అండ్ ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి కైండ్ ఆఫ్ స్టఫ్ వేరే ఛానల్స్ ఎవరు ఇవ్వరు ఇవ్వరు. సో మన ఛానల్ నుంచే వచ్చేస్తుంది అనమాట. ఇదర్ ఎంపీసీ కావచ్చు, బైపీసీ కావచ్చు. సో మీకు మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇప్పటికిప్పుడు ఇస్తాను ఇస్తూ ఉంటాను. ఎంపీసీ వాళ్ళకి ఒకటి కౌన్సిలింగ్ ఉంటుంది, ఇదైతే కంప్లీట్గా అయిపోయినది. సో మన ఛానల్ తరపు నుంచి నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి అయితే సీట్స్ అయితే రావడం జరిగింది. అదే కనుక బైపీసీ వాళ్ళకి చూసే కనుక సో వీళ్ళకి అగ్రికల్చర్ వైపు వేరే కౌన్సిలింగ్ ఉంటుంది, హార్టికల్చర్ వేరే కౌన్సిలింగ్ ఉంటుంది, అండ్ వెటర్నరీ సైన్స్ అండ్ అదేవిధంగా B pharmacy and pharm D and B S C nursing and B S C paramedical B P T ఇలా మొదలైనటువంటి కోర్సెస్తో పాటుగా జిఎన్ఎం నర్సింగ్ యొక్క మిడ్ I mean notification కూడా ఇందులోనే ఉంటుంది ఆ కౌన్సిలింగ్. ఓకేనా? సో ఇప్పుడు నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ మీరైతే సో ఫోర్త్ సెప్టెంబర్ రోజునైతే వెలువడినటువంటి notification. Online applications from the eligible candidates either male and female are invited for admissions into G N M courses three three years course అనమాట ఇది, ఇంక్లూడింగ్ సిక్స్ మంత్స్ ఇంటర్న్షిప్ అయితే ఉంటుంది for the academic year two thousand twenty five twenty six batch అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ మీరు కనుక చూస్తే కనుక ఇంపార్టెంట్ డేట్స్ కనుక చూస్తే పేమెంట్ అండ్ రిజిస్ట్రేషన్ వచ్చేసి ఫ్రమ్ ఫోర్త్ సెప్టెంబర్ నుంచి ట్వంటీ ఎయిత్ సెప్టెంబర్ వరకు అయితే టైం అయితే ఇచ్చారు. అదేవిధంగా online submission of application form ఏదైతే మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకుంటారో సో ఆ యొక్క అప్లికేషన్ని మీరు ఎప్పటివరకు చేయొచ్చు, సబ్మిట్ చేయొచ్చు అంటే ట్వంటీ సెకండ్ ఆఫ్ సెప్టెంబర్ అంటే ఫోర్త్ సెప్టెంబర్ నుంచి ట్వంటీ సెకండ్ ఆఫ్ సెప్టెంబర్ వరకు మీరు చేయొచ్చు. So govt school of nursing అని చెప్పేసి ఇచ్చారు, బట్ ఇదర్ ప్రైవేట్ కూడా అంతే ఉంటుంది time timing. Last date for submission of download application ఏదైతే మీరు అప్లికేషన్ చేసుకున్న టైంలో అప్లికేషన్ చేసేసిన తర్వాత ఆ యొక్క ప్రింట్ తీస్తారు చూడండి, ఆ యొక్క ప్రింట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా అది వచ్చేసి మీకు ట్వంటీ సెకండ్ ఆఫ్ సెప్టెంబర్ వరకు అయితే మీరు ఫైవ్ పిఎం లో లోగా మీరైతే సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో ప్రైవేట్ వాళ్ళకి కూడా సేమ్ అదే డేట్స్ అయితే ఉంటాయి. సో బట్ ప్రైవేట్ యూని ప్రైవేట్ స్కూల్స్కి వేరు, అంటే స్కూల్స్ అంటే ఇక్కడ కాలేజెస్ అనమాట. జిఎన్ఎంలో డిప్లొమా కోర్స్ కాబట్టి స్కూల్స్ అనేసి అంటారు. ఇందులో వచ్చేసి మీరు ఏం చేస్తారంటే ప్రైవేట్కి అండ్ గవర్న గవర్నమెంట్ స్కూల్స్కి సెపరేట్గా అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో దాని గురించి అప్లికేషన్ వీడియో కావాలంటే నేను చేస్తాను డెఫినెట్గా. ఫర్ that మీకు ఇంట్రెస్ట్ ఉందో లేదో నాకు తెలియాలి అంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో మీరు తెలపండి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసే మేనేజ్మెంట్ కోటా కూడా ఉంటుందన్నమాట. దీనికి గాను టైమింగ్ వచ్చేసి twenty third of September five P M వరకు అయితే మీరైతే అప్లికేషన్ అయితే పెట్టేసుకోవచ్చు, సబ్మిషన్ అయితే చేసేసుకోవచ్చు. ఓకేనా? ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి క్లాసెస్ వచ్చేసి commencement of classes will be from third October third అని చెప్పేసి అంటున్నారు. అంటే అక్టోబర్ థర్డ్ వరకు, సో సారీ అక్టోబర్ థర్డ్ నుంచి అయితే మీకు అయితే క్లాస్ అయితే స్టార్ట్ అయిపోతాయి ఫ్రెండ్స్. సో అందరూ ఒక్కసారి శ్రద్ధగా వినండి. ఇక్కడ నోట్ నోట్ అయితే ఇచ్చారు, ఒకసారి చూసుకోండి. The candidate the candidates must take extra care while filling the online application అని చెప్పేసి అంటున్నారు. ఎందుకు అంటే సో మీ యొక్క మీ యొక్క నేమ్ కావచ్చు, మీ యొక్క ఫాదర్ నేమ్ కావచ్చు, so should be as per S S C memo. ఎస్ఎస్సిలో అంటే టెన్త్ క్లాస్ మెమోలో ఏ విధంగా ఉందో ఆ విధంగానే ఉండాలి. ఎలాంటి మార్పులు చేర్పులు చేయడానికి అయితే లేదు. ఎడిట్ ఆప్షన్ కూడా నెక్స్ట్ రాదు. సో ఎలాంటి మిస్టేక్ అయితే చేయకుండా ఎక్స్ట్రా కేర్ తీసుకొని మీరైతే అప్లికేషన్ అయితే పెట్టేసుకోండి. ఒక్కసారి పెట్టేసుకుంటే ఇంకా అంతే అని చెప్పేసి వాళ్ళైతే అంటున్నారు. సో ఎవరైతే అప్లికేషన్ చేసే వాళ్ళు ఉంటారో సో డెఫినెట్గా మీరైతే ఎక్స్ట్రా కేర్ అంటే ఒకటికి పది సార్లు చెక్ చేసుకోండి, రెండు సార్లు కాదు, ఒకటికి టెన్ టైమ్స్ చెక్ చేసుకోండి, ఓకేనా. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. సో అప్లికేషన్ వీడియో కావాలంటే డెఫినెట్గా మీరైతే కామెంట్ సెక్షన్ తెలపండి, డెఫినెట్గా నేనైతే మీకు అయితే చేస్తాను. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో పంచుకోండి, గ్రూప్స్లో షేర్ అయితే చేసుకోండి, వాట్సాప్ గ్రూప్స్లో. సో అదే ఫ్రెండ్స్, ఓకేనా. సో కౌన్సిలింగ్ మూసేంత వరకు అయితే నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను కాబట్టి ఫర్ that please subscribe అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్తో ఆల్ ఆప్షన్ పెట్టేసుకోండి.